Hello all, welcome back to my channel. నా ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆల్రెడీ సబ్స్క్రైబర్స్ అయితే లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. పరిణికకు కూడా బాగా అలవాటు అయిపోయినట్టుంది, కెమెరా చూస్తే చాలు ఇంక చెయ్యి ఊపుతా ఉంది హాయ్ అన్నట్లు. ఇదైతే లాస్ట్ Sunday vlog upload చేద్దామంటే ఇప్పుడు కుదిరింది. ఏ రోజుకి ఆ రోజు అంతే సరిపోతూ ఉంది. ఇంక ఇక్కడైతే పర్ణికాకి పోలియో డ్రాప్స్ వేపిద్దామని చెప్పేసి తీసుకెళ్తూ ఉన్నాను. ఎత్తుకోకూడదంట రోడ్డు మీద, ఆమె నడవాలంట. వాళ్ళు ఏమన్నా కుదురుగా నడుస్తారా? టెలిఫోన్ టెలిఫోన్ చేస్తూ ఉంటారు. ఎత్తుకుంటా అంటేనేమన్నా ఊరుకోదు, నడవాలి నడవాలి అని. పోలియో డ్రాప్స్ వేయించడానికి అయితే తీసుకెళ్ళాను. ఇంకా కొంచెం సేపు ఏడ్చింది కానీ వేయించుకుంది బాగానే పోలియో డ్రాప్స్. ఇంకా వాళ్ళు అక్కడ స్కెచ్ అలా గీస్తుంటే అదేదో నెయిల్ పాలిష్ అన్నట్లు చూసుకుంటా ఉంది. దారి పొడుగున వచ్చేటప్పుడు కూడా దాన్ని చూసుకోవడం అయితే సరిపోయింది పర్ణికాకి. అదేదో కొత్తగా అనిపిస్తూ ఉంది. ఏంటిదిరా ఏంటిదిరా? ఏంటిదమ్మా? చూపించు చూపించు. ఇంకా sunday కదా, ధనుష్ ఏమన్నా పూరి చేయమని చెప్పేసి అడిగాడు. నేను కూడా ఎప్పుడో మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు తిన్నాను పూరి, మళ్ళీ చాలా రోజులు అవుతుంది పూరి తిని అని చెప్పేసి పూరి అయితే చేస్తూ ఉన్నాను. పూరిలోకి కర్రీగా ఆనియన్స్ ఉన్నాయి, ఆనియన్ కర్రీ అయితే చేస్తున్నాను. చన్నా కర్రీ చేయొచ్చు కానీ నేను నైట్ నానబెట్టడం మర్చిపోయాను శనగలు. సో అందుకని ఆనియన్స్ ఉన్నాయి కదా అని వాటితో కూర అయితే చేస్తున్నాను. ఉల్లగడ్డ కూడా లేదు, ఉల్లగడ్డ అంటే బంగాళదుంప అంటారు కొన్ని చోట్ల, బంగాళదుంప కూడా లేదు. సరే ఆనియన్స్తోనే మేనేజ్ చేసేద్దాంలే అని చెప్పేసి ఆనియన్ కర్రీ అయితే చేస్తున్నాను. ఇంకా సమ్మర్ వచ్చేసింది కదా, బాగా బార్లీ వాటర్ అయితే తాగడం స్టార్ట్ చేసేసాము. మాకైతే ఇక్కడ ఎండలు బాగానే ఉన్నాయి. మరి మీరున్న ప్లేసెస్లో ఎలా ఉన్నాయో కమెంట్ చేయండి. ఆనియన్స్ అన్నీ ఉడికేలోపు నేను చపాతీ పిండి అయితే కలిపేసుకుంటూ ఉన్నాను పూరి కోసం. ఇంక నేను పిండి కలుపుతూ ఉంటే పరిణిక ఏమన్నా అక్కడ కూర్చొని ఆ పిండితో ఆడుతూ ఉంది. ఇంకేం చేస్తాను, తప్పదు కదండి, ఒక పక్క పని చేసుకుంటూ ఒక పక్క పిల్లని చూసుకోవాలి. ధనుష్ ఏమన్నా వాళ్ళ ఫ్రెండ్స్తో కలిసి ఆడుకోవడానికి వెళ్ళాడు. ఇంక వాడు వచ్చేలోపు పూరి అను కర్రీ ప్రిపేర్ చేసేస్తే వచ్చి తింటాడు. ఇంకా ఆనియన్స్ అన్నీ మగ్గిపోయిన తర్వాత కొంచెం శనగపిండి అయితే వాటర్లో కలిపి పోస్తూ ఉన్నాను, కొంచెం కర్రీ చిక్కబడ్డానికి. శనగపిండి లేకపోతే నార్మల్గా ఈ గోధుమ పిండి ఉంటుంది కదా, అదైనా కానీ వాటర్లో మిక్స్ చేసుకొని పోసుకోవచ్చు. కానీ శనగపిండి వేస్తే కర్రీ కొంచెం టేస్ట్గా ఉంటుంది. అందుకని నేనైతే శనగపిండే యూస్ చేస్తాను మ్యాక్సిమం. కర్రీ చేయడం అయిపోయిన తర్వాత ఇంకా పూరీలు కూడా వేసేస్తూ ఉన్నాను. మా అత్తమ్మ అయితే పూరీ పిండి కలిపేటప్పుడు పూరీలకి అన్నప్పుడు కొంచెం వంట సోడా కూడా వేసేది, బాగా పొంగుతాయి అని చెప్పేసి. నేనైతే వంట సోడా ఏం వేయలేదు, నార్మల్గా సాల్ట్ అను ఇంకా పిండి అయితే కలిపేసుకున్నాను. ఈ వంట సోడా మామూలుగా అయితే ఏం వేయలేదు, అవి వేయకపోయినా కానీ బాగానే పొంగుతాయి. ఇంకా బార్లీ వాటర్ కూడా కాగిపోతూ ఉన్నాయి ఒక పక్కన.
నేనైతే ఇంకా ట్రైపాడ్ స్టాండ్ తీసుకోలేదు, చూడాలి, తీసుకోవాలి. ఒక చేత్తో పూరి వేస్తూ ఒక చేత్తో వీడియో రికార్డ్ చేయడం కదా, అందుకే కొంచెం షేక్ అవుతూ ఉండిద్ది, అడ్జస్ట్ అవ్వండి. తీసుకుంటాను ట్రైపాడ్ స్టాండ్ తొందరలోనే. ఫస్ట్ పూరి ఒకటి లైట్గా పొంగింది అంతేగాని రిమైనింగ్ పూరీలన్నీ పొంగుతూ బాగా వచ్చాయి. ఇంకా పూరీ చేయడం అయిపోయిన తర్వాత ధనుష్కి పెట్టేసి ఇంకా ధనుష్ కూడా తిన్న తర్వాత నాకైతే పెట్టుకున్నాను. మనల్ని ప్రశాంతంగా పూరి కూడా తిన్నిస్తారా అండి వీళ్ళు అస్సలు. పర్ణిక అయితే చూడండి ఎంత గలబ చేస్తూ ఉందో. నేను తింటుంటే నన్ను తిననివ్వకుండా నా చేతిలో ఉన్న పూరీని అయితే లాగేసుకొని తను తినాలంటుంది. పోనీ నేను పెడతా అంటే పెట్టించుకునిద్దా, తనే తినాలంట. ఇంకా బ్రేక్ఫాస్ట్ అది కంప్లీట్ చేసిన తర్వాత లంచ్లోకి అయితే పన్నీర్ కర్రీ చేస్తున్నాను. sunday అంటే చాలు కంపల్సరీగా మా ఇంట్లో బిర్యానీ ఉంటుంది. ధనుష్ బిర్యానీ లేనిదే తిండు. ఏదో ఒకటి బిర్యానీ అంటే ప్లెయిన్ బిర్యానీ కానీ బగారా రైస్ కానీ ఏదో ఒకటి ఉండాలి. ముక్క లేనిదే ముద్ద దిగదు అంటారు కదా, అలా మా వాడికి బిర్యానీ లేనిదే sunday గడవదు. ఖచ్చితంగా చెయ్యాల్సిందే, చేయకపోతే చేయలేదా చేయలేదా అని అంటూనే ఉంటాడు. ఇంకెప్పుడైనా రాగి సంకటి చేపల కూర అలా చేసినప్పుడు అయితే తింటాడు మళ్ళీ. ఇంక ఈరోజు పన్నీర్ కర్రీ అయితే ఎప్పుడు చేసేలా కాకుండా కొంచెం డిఫరెంట్గా ట్రై చేద్దామని చేస్తున్నాను. చూడాలి మరి ఎలా వచ్చిద్దో. హోటల్ స్టైల్ పన్నీర్ కర్రీ అని యూట్యూబ్లో సెర్చ్ చేసి చూసి చేస్తూ ఉన్నాను. మసాలాలా కాకుండా మసాలాలన్నీ పేస్ట్ చేసుకోవాలని చెప్పేసి చెప్పారు. సరే ట్రై చేస్తున్నాను. ఫస్ట్ నేను ట్రై చేయకుండా మీకు ఇలా చేసుకోండి అలా చేసుకోండి అని చెప్తే బాగోదు కదా, అందుకని ముందు నేను ట్రై చేసి బాగా కుదిరితే నెక్స్ట్ వీడియోలో ఎలా చేశాను ఏంటి అన్నది అయితే చెప్తాను. మీలో ఎంతమందికి పన్నీర్ అంటే ఇష్టమో కమెంట్ చేయండి. మా వాళ్ళకైతే బాగానే ఇష్టము పన్నీరు. పన్నీర్తో ఏం చేసినా తింటారు. పన్నీర్ బిర్యానీ కానీ పాలక్ పన్నీర్ కానీ పన్నీర్ కుర్మా అలా ఏం చేసినా తింటారు పన్నీర్ని. ఇక్కడైతే నేను పన్నీర్ని కొంచెం బటర్లో వేసి కొంచెం కసూరి మేతి ఉంటుంది కదా అది కూడా వేసి ఫ్రై చేసి అయితే తీసుకున్నాను. లైట్గా అలా, మరీ బాగా అయితే ఏం ఫ్రై చేయలేదు. కొంచెం ఎక్కువ ఫ్రై చేసామనుకోండి పన్నీరు గట్టిగా అయిపోతూ ఉంటుంది, అందుకని నేను లైట్గా ఫ్రై చేశాను. ఇంకా కర్రీ అయితే అయిపోయింది. ఫైనల్గా కొత్తిమీరతో అలా టచ్ ఇచ్చి ఇంకా దించేయడమే. ఈరోజైతే మావయ్య లేరు ఇంట్లో, బయటికి వెళ్ళారు, ఎక్కడో ఏదో మీటింగ్ ఉందంట. sunday కదా, సో లంచ్ కూడా అక్కడే తినేసి వస్తా అన్నారు. ఇంకెటు ఇంట్లో కూడా నాన్ వెజ్ ఏం లేదు కదా, వెజ్జే కదా అని చెప్పేసి ఇంకా అక్కడే తినేసి వస్తా అన్నారు. మా వరకే కదా అని నేను బిర్యానీ అయితే చేసుకున్నాను. ఒకవేళ ఆయన ఉన్నట్లయితే ఆయన కోసం ప్లెయిన్ రైస్ చేయాల్సి వచ్చేది. బిర్యానీ అవి తినరు, తిన్నా కానీ ఇంకా ఏజ్డ్ పర్సన్ కదా, కొంచెం పెద్ద ఆయన కదా, అందువల్ల గ్యాస్ ట్రబుల్ అని కడుపులో మంట అది ఇది అని చెప్పేసి అంటూ ఉంటారు. ఎందుకు వచ్చిన రిస్క్ ఇదంతా అని మాకు బిర్యానీ చేసుకున్న ఆయనకు మాత్రం ప్లెయిన్ రైస్ చేసేదాన్ని. ఇంక ఈరోజు ఆయన లేరు కాబట్టి కొంచెం నేను ప్లెయిన్ రైస్ చేసే పని అయితే తగ్గింది.
కర్రీ అయితే ఇలా ఉంది ఫైనల్గా. బాగానే ఉంది తింటే మాత్రం. బాగానే అంటే బాగుంది. నాకైతే ఆ కర్రీ తిన్నంతసేపు పిజ్జా తిన్న టేస్ట్ అయితే వచ్చింది. ఇంకా మార్నింగ్ బిర్యానీ చేశాను కదా, ఈవినింగ్ డిన్నర్లోకి అయితే చపాతీ చేశాను మావయ్యకి. మాకేమన్నా ఆ బిర్యానీనే సరిపోయింది. sunday అయితే ఇలా గడిచిపోయింది. ఇంక ఇదైతే మండే. మండే అయితే ధనుష్ వాళ్ళ స్కూల్లో ఇలా యాక్టివిటీస్ అన్నీ జరిగాయి. Monday is a fun day అని చెప్పేసి ఇలా యాక్టివిటీస్ అన్నీ, గేమ్స్ అన్నీ కండక్ట్ చేశారు. ఇలా బాల్స్తో ఒకటి, ఇంకా స్లైడర్, ఇలా చాలానే పెట్టారు స్కూల్లో అయితే. వీటిలన్నిటికీ గాను 250 రూపీస్ పే చేయించుకున్నారు. 250 పే చేయించుకున్నా కానీ అది వర్త్గా అనిపించింది. ఎందుకంటే మనం మాల్కి వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా కానీ ఇలాంటి గేమ్స్ అవన్నీ ఎక్కించినప్పుడు వాళ్ళు జస్ట్ ఒక 10 మినిట్స్ ఆడిస్తారు అంతే. దానికే మనం 100 రూపీస్ ఛార్జ్ చేస్తారు ఏది ఎక్కాలన్నా కానీ. 250కి ఇంత అంటే బెస్టే కదా. మార్నింగ్ నుంచి ఆడుకుంటూనే ఉన్నారంట. ఇంకా పర్ణికా వెళ్తే పర్ణికాని కూడా కొంచెం సేపు ఆడిపించుకొని తీసుకొని వచ్చాను. మార్నింగ్ నుంచి ఆడి ఆడి ధనుష్కి నైట్ పడుకున్నప్పుడు కూడా ఆ స్లైడర్ మీద జారుతున్నట్టు, అక్కడ జంప్ చేస్తున్నట్లు అదే అనిపిస్తుందమ్మా నాకు అని చెప్పేసి అన్నాడు. మా sunday అండ్ మండే అయితే ఇలా గడిచిపోయింది. ఈ వీడియో మీ అందరికీ నచ్చిందనే అనుకుంటున్నాను. Thanks for watching. Please subscribe.